Hi friends, welcome back to our YouTube channel Mutyala Muggulu. ఈరోజు టాప్ ఈరోజు నేను వేయబోయే ముగ్గు ఏంటంటే, ఇంక నాలుగు రోజుల్లో సంక్రాంతి వస్తుంది కాబట్టి సంక్రాంతికి ఫస్ట్ రోజు భోగి కుండలు ముగ్గేస్తారు. నేను ఈరోజు భోగి కుండలు ముగ్గేద్దాం అనుకుంటున్నాను. నాకు వచ్చిన భోగి కుండల ముగ్గు. దానికోసం ఫస్ట్ చుక్కలు పెట్టుకుందాం. తొమ్మిది చుక్కలు తొమ్మిది వరుసలు వచ్చేదాకా. మధ్యలో ఫస్ట్ ఇస్తరాకు వేసుకుందాం. వేయడానికి సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ ఇటు చుక్క ఈ రెండు చుక్కలకు గీసుకొని ఈ రెండు చుక్కలకి ఇలా గీసుకోవాలి. తర్వాత ఇట్లా రానియాలి. అదేవిధంగా ఇటువైపు కూడా సేమ్ ఇటు. తర్వాత భోగి కుండలకి మూడు గీ మూడు గీతల్లాగా ఇట్లా స్ట్రైట్గా గీసుకొని ఇటువైపు నుంచి ఇలా ఈ చుక్కకి రానియాలి. పైన రౌండ్గా ఇలా తిప్పాలి. ఇటు నుంచి కిందకి ఇటువైపుకి భోగి కుండ షేప్ ఇట్లా కుండ ఆకారంలో రావాలి కాబట్టి ఇటువైపు నుండి కిందకి ఇట్లా రానియాలి. మధ్యలోకి ఒక గీత గీసుకోవాలి ఇట్లా. నేనైతే ఇట్లా డిజైన్ లాగా బాగుంటుందని ఇట్లా డిజైన్ గీస్తున్నాను. మీకు నచ్చితే గీసుకోండి, లేకపోతే లేదు. సేమ్ ఇటువైపు కూడా ఇంతే, ఇట్లా రౌండ్గా చుట్టుకోవాలి. పైన కూడా ఇటువైపుకి ఇలా రానిచ్చేసి ఇటు నాలుగు వైపులా భోగికుండ ఆకారం వచ్చేటట్టు గీసుకోవాలి. కైట్స్ బో సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరు కైట్స్ ఎగరేస్తారు కాబట్టి కైట్స్ని కూడా గీసుకుందాం. ఇట్లా కళ్ళు షేప్ ఇట్లా బాగుంటుంది. దాంట్లో ఇట్లా కొంచెం తాడులాగా పెడతాం. సేమ్ ఇటువైపు కూడా అంతే, స్ట్రైట్గా గీసేసుకొని రౌండ్గా ఈ చుక్కకి ఈ చుక్కకి కలుపుకోవాలి. పైన కూడా అంతే సేమ్ ఇటు నుంచి ఇటు రౌండ్గా ఈజీగానండి. భోగికుండ ప్రతి ఒక్కరికి వచ్చు కాబట్టి గీయడం సింపుల్గానే ఉంటుంది. మధ్యలో డిజైన్ వేసుకుందాం, కొంచెం బాగుంటుంది చూడడానికి. ఇటువైపు కూడా కైట్ కింద వైపుకి ఇట్లా కైట్స్కి కళ్ళు ఇట్లా షేప్ పెట్టుకుందాం. కొంచెం దారం కూడా ఇట్లా దారం లాగా లాగినట్టు కైట్కి ఇట్లా పెడితే బాగుంటుంది. సేమ్ ఇటువైపు కూడా అంతే. ఈజీనండి, చాలా సింపుల్, ప్రతి ఒక్కరు వేయచ్చు భోగి కుండల ముగ్గు. సేమ్ ఇటువైపు కూడా అంతే. ఈ చుక్కకి ఇలా కలుపుకొని ఇట్లా స్ట్రైట్గా రానియాలి పొడవుగా, అప్పుడు కైట్ బాగా కనిపిస్తుంది దారంలాగా.
ఈ చుక్క కలిపేస్తే ఇట్లా వచ్చేస్తుంది. అంతేనండి, ఎంతో సింపుల్ కైట్ భోగి కుండల ముగ్గు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.